కేవలం మిమ్మల్ని మీరు కృపకి అందుబాటులో ఉంచితేనే కృప మీకేదైనా చెయ్యగలదు. మీ అంతట మీరు ఎప్పటికీ చేయలేని దాన్ని.
Well, even to
ప్రాణాన్ని నిలిపే శ్వాస తీసుకోవాలన్నా కూడా మీ ముక్కుపుటాలు తెరుచుకునుండాలి.
<laughs>
ఈ సృష్టి యొక్క అందాన్ని చూడాలన్నా మీ కళ్ళు తెరుచుకునుండాలి.
if you have to listen to
ఒక మంచి సంగీతాన్ని వినాలన్నా మీ చెవులు తెరుచుకుని ఉండాలి. ఆఖరికి పుష్టికరమైన అద్భుతమైన ఆహారం తీసుకోవాలన్నా మీ నోరు తెరుచుకుని ఉండాలి. అలాగే కృపను స్వీకరించాలంటే మీరు తెరుచుకుని ఉండాలి. అయితే మిగతావన్నీ భౌతికమైనవి, సులభంగా అర్థమవుతాయి. కానీ తెరుచుకుని ఉండటం అంటే మిమ్మల్ని అడ్డుకునేదేది? కేవలం మీరే. చెప్పాలంటే మీరు మరీ ఎక్కువైపోయారు. ఎందుకంటే మీరు నేను అనుకునేది ఓ సంక్లిష్టమైన వలయం. మీ జ్ఞాపకాలు, ఆలోచనలు, అభిప్రాయాలు, తత్వాలు, ఇంకా పక్షపాతాల వలయం, ఇవన్నీ కల్పించుకున్న విషయాలు, మానసికంగా కల్పించుకున్నవి, ఇంకా కర్మకు సంబంధించినవి. మీరు దీన్ని పక్కన పెడితే చాలు, కృపా సంపద మీకు అందుబాటులో ఉంటుంది. అప్పుడు మీ జీవితం మీరు ఊహించని రీతిలో జరుగుతుంది. నా కథ చెప్తాను.
<laughs>
ఒకప్పుడు నేను శివుణ్ణి ఓ ఒప్పందం చేసుకుందామని బలవంత పెట్టాను. తెలుసా, ఇది ఒప్పందాల కాలం. ఇక నేను ఇదో మంచి ఒప్పందం అనుకుని చెరో సగం భాగస్వామ్యం అన్నాను. ఆయన సమస్యేమీ లేదు, కానీ నీ కాళ్ళు చాలా చిన్నవి, నువ్వు చిన్న అడుగులేస్తావు, వచ్చి నా భుజం మీద కూర్చో అన్నారు. ఆయన భుజం మీదకెక్కాను. ఇక ఇప్పుడు నేను వెళ్ళేది ఆయన వెళ్లే చోటుకే. 100% అంతా ఆయనదే. ఒకే విషయం ఏమిటంటే నేను తల బద్దలు కొట్టుకోవలసిన పనిలేదు, నా కాళ్ళు అరిగేలా నడవాల్సిన పనిలేదు, రెండూ అవసరం లేదు. సులభమైన ప్రయాణం. కానీ మీరు ఎప్పుడూ ఊహించని ప్రదేశాలకు వెళ్తున్నారు మీ చిన్ని కాళ్లతో. ఇది నా కథ. కృపకు సుముఖంగా ఉండండి. మీ జీవితాన్ని గొప్పదిగా చేసుకోండి. మీరు గ్రహించగలిగే, ఊహించగలిగే లేదా ఆలోచించగలిగే దానికంటే గొప్పగా ఇది జరిగేలా చేద్దాం.